హలో ఫ్రెండ్స్, 2024లో Pulsar 125 కొనాలనుకున్న వాళ్ళకి మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అతి తక్కువ ఆన్ రోడ్ ప్రైస్లో Pulsar 125 ఈ న్యూ ఇయర్కి అవైలబుల్గా ఉండబోతుంది. ఈ మీరు చూస్తున్న షోకేస్ వచ్చేసరికి ఒంగోలులోని మస్తాన్ దర్గా సెంటర్లో పెట్టారన్నమాట. ఒంగోలు సరౌండింగ్ ఏరియాలో ఒక 40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి వచ్చి ఇక్కడ డీటెయిల్స్ అయితే కనుక్కోండి. నేను మీకు క్లియర్ డీటెయిల్స్ ఈ వీడియో ద్వారా అందిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అతి తక్కువ డౌన్ పేమెంట్ తోటి, అలాగే అతి తక్కువ ఆన్ రోడ్ ప్రైస్ తోటి ఫస్ట్ టైం Pulsar 125 neon model అయితే మనకు అవైలబుల్గా ఉండబోతుంది. ఆన్ రోడ్ ప్రైస్ గురించి కూడా నేను క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. గాయస్ ప్లీజ్, కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి చూడండి ప్లీజ్. ఒక 1000 లైక్లు అయితే మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Pulsar 125లో నియాన్ మోడల్ యాక్చువల్గా 1,12,000 రూపాయలు డిస్క్ వేరియంట్, ఇది అందరికీ తెలిసిన విషయమే. బట్ ఫస్ట్ టైం అన్నమాట 1,02,000 రూపాయలకే ఈ బైక్ మీకు దొరుకుతుంది. 10,000 రూపాయలు డౌన్ పేమెంట్, అతి తక్కువ డౌన్ పేమెంట్కి 1,02,000 రూపాయలకి దీన్ని లాక్ చేసుకోవచ్చు. ఈఎంఐ పెట్టుకునే వాళ్ళకి కూడా సేమ్ ఇదే ప్రైస్కి దొరుకుతుంది. స్పాట్ క్యాష్ పెట్టుకునే వాళ్ళకి కూడా 1,02,000 రూపాయలకే డిస్క్ వేరియంట్ అయితే దొరుకుతుంది అనమాట. మీకు దీంట్లో ఇంకో వేరియంట్ కూడా ఉంది. మీరు చూస్తుంది వచ్చేసరికి కార్బన్ వేరియంట్ అనమాట. దీని మీద అయితే మీకు అలాంటి ఆఫర్ లేదు, కానీ 1,18,000 రూపాయల దాకా పడుతుంది ఈ బైక్ వేరియంట్ మాత్రం. దీనికి దానికి ఏంటి తేడా అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను. ఈ కార్బన్ వేరియంట్ ఇంజిన్ అలాగే మనకి నియాన్ వేరియంట్ ఇంజిన్ Pulsar 125లో same engines అన్నమాట. ఇంజిన్ పర్ఫార్మెన్స్లో ఎలాంటి తేడా లేదు, 124.5 cc ఇంజినే. బట్ మీకు కార్బన్ వేరియంట్కి అలాగే నియాన్ వేరియంట్కి తేడా ఏంటి అనే దాని గురించి చెప్తాను. కార్బన్ వేరియంట్ గురించి చూసుకుంటే మనకి ఇక్కడంతా కార్బన్ ఫైబర్ టెక్స్చర్ తోటి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంజిన్ కింద గార్డ్ ఉంటుందన్నమాట. బట్ నియాన్ వేరియంట్కి వచ్చేసరికి ఇంజిన్ కింద ఎలాంటి గార్డు ఉండదు, కార్బన్ ఫైబర్ టెక్స్చర్ అయితే ఉండదన్నమాట. బట్ ఇంజిన్ వైజ్ అయితే మాత్రం రెండు సేమే. మరో తేడా వచ్చేసరికి స్టిక్కరింగ్ అనమాట. స్టిక్కరింగ్ కూడా మనకి ఒక లార్జ్ స్టిక్కరింగ్ అయితే మాత్రం మనకి కార్బన్ వేరియంట్లో చూడొచ్చు. నియాన్ వేరియంట్లో అయితే మాత్రం మనకి స్పార్కిల్ స్టిక్కరింగ్ నేరోగా ఉంటుంది. ఇక సస్పెన్షన్ వైజ్ చూసుకుంటే కార్బన్ వేరియంట్కైనా లేదంటే మనకి నియాన్ వేరియంట్కైనా రెండింటికి సస్పెన్షన్ సేమే. నైట్రాక్స్ ఎండూరెన్స్ సస్పెన్షన్ అయితే అందిస్తున్నారు. డిజిటల్ కన్సోల్ వైజ్ కూడా మనకి రెండింటికి ఎలాంటి తేడా ఉండదు. రెండు కూడా E20 పెట్రోల్కి సపోర్ట్ చేసే BS7 అంటే BS6 phase 2 అనుకోండి, మీకు అర్థం అవడానికి BS7 అని చెప్తున్నాను. మరి offers wise Pulsar 125 carbon variant పై డిస్కౌంట్స్ లేవా అంటే ఉన్నాయి. 2,000 రూపాయల డిస్కౌంట్ మాత్రమే ఆఫర్ చేస్తున్నారు. బట్ Pulsar 125 neon variant pi almost 10,000 రూపాయల డిస్కౌంట్ వచ్చి 1,02,000 రూపాయలకే పడుతుంది. ఇదైతే మీకు 1,18,000 రూపాయల దాకా పడుతుంది. ఇంజన్స్ రెండు సేమే కాబట్టి మీరు ఫ్యామిలీ కోసం బైక్ కొనుక్కోవాలనుకున్నా లేదంటే స్పోర్టియర్ ఫీల్ కోసం కొనుక్కోవాలనుకున్నా రెండు కూడా మీకు చాలా బాగుంటాయి. సో ప్రైస్ మీద డిపెండ్ అయ్యి మీరు హ్యాపీగా ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 125 ccలో పల్సర్ని అసలు ఎందుకు కొనాలి, దీంట్లో ఉన్నటువంటి బేసిక్ ఫీచర్స్ ఏంటనే దాని గురించి మాట్లాడుకుందాం. Back side 90/100 section tyre అయితే ఉంది. ఇది డ్రమ్ బ్రేక్ తోటి ఆఫర్ చేస్తున్నారు. చైన్ వచ్చేసరికి సీల్ చేయబడి ఉంటుంది కాబట్టి మీకు మెయింటెనెన్స్ ఎక్కువగా అవ్వదు. ఫ్రంట్లో 80 సెక్షన్ టైర్ ఉంది. ఇది డిస్క్ బ్రేక్తో ఆఫర్ చేస్తున్నారు. ఫ్రంట్లో మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ రూపంలో, బ్యాక్ సైడ్ మనకి హైడ్రాలిక్ నైట్రాక్స్ సస్పెన్షన్ రూపంలో మంచి సస్పెన్షన్ ఉందండి. 125 సీసీలోనే బెటర్ సస్పెన్షన్. ఫ్యామిలీకి చాలా మంచి ప్లే అయితే అందిస్తుంది. ఫ్యామిలీకి మంచి సస్పెన్షన్ అయితే అందిస్తుంది. కంఫర్టబుల్గా ట్రావెల్ చేయొచ్చు. అలాగే నెక్స్ట్ మనకి దీంట్లో మంచి పవర్ఫుల్ ఇంజిన్ ఉంది కాబట్టి, స్పోర్టియర్గా ఉంటుంది కాబట్టి యూత్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. మైలేజ్ వచ్చేసరికి 55 కిలోమీటర్ల మైలేజ్ మీరు ఎట్టా యూస్ చేసినా వస్తుంది. సో ఈ ప్రైస్ రేంజ్లో 1,02,000 రూపాయలకి ఇంపాసిబుల్ అన్నమాట. బయట మార్కెట్లో ఇలాంటి పవర్ఫుల్ 11.8 PS power తోటి మీకు 125 సీసీ బైకే రాదు. సో మీరు కావాలనుకుంటే ఒంగోలు దగ్గరలో ఉన్న వాళ్ళైతే మాత్రం ఈ షో కేసును ఒకసారి సందర్శించండి. పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం డిస్క్రిప్షన్లో నేను నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాను, షోరూమ్ నెంబర్స్. దానికి కాల్ చేసి మీ ఎంక్వైరీస్ అన్ని మీరు అడగొచ్చు అన్నమాట. సో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. 1000 లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. అంతవరకు సెలవు. This is Srikanth signing off. Bye bye.